తెలంగాణ రాష్ట్రంలోని ఒక ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ఓ టీచర్ విద్యార్థులకు వినూత్న రీతిలో పాఠాలు చెప్తోంది. ఆట పాటలతో, డాన్సులతో, అలాగే పలు రకాల అంశాలతో విద్యార్థుల్లో ఆసక్తిని కలిగిస్తోంది. ఆడుతూ పాడుతూ ఆమె చెప్తున్న పాఠాలు విద్యార్థులు బాగా వంట పట్టించుకుంటున్నారు. అయితే ఓ చిన్నారి A to Z alphabets తో A for Ayodhya Rama, B for Bhargavarama అంటూ జెడ్ వరకు రామనామాలు ముద్దు ముద్దు మాటలతో టకాటకా చెప్పడం ముచ్చట గొలిపిస్తోంది. ఆ ఆసక్తికరమైన రామనామాలేంటో మీరే చూడండి.
A.
Ayodhya Rama.
B.
Bhargava Rama.
C.
Chinmaya Rama.
D.
Dasharatha Rama.
E.
Eshwar Rama.
F.
Phalguna Rama.
G.
Gunatmaka Rama.
H.
హనుమంతుడ Rama.
I.
Vinaya Rama.
J.
Jagadvi Rama.
K.
Kausalya Rama.
L.
Lakshmana Rama.
M.
Marada Rama.
N.
Narahari Rama.
O.
Omkara Rama.
P.
Purushotthi Rama.
Q.
Kusalavara Rama.
R.
Raghukula Rama.
S.
Sitarama.
T.
Taraka Rama.
U.
Udatta Rama.
V.
Vasishtha Rama.
W.
Vaikuntha Rama.
X.
Jitendra Rama.
Y.
Yogita Rama.
Z.
Janahita Rama.
సాధారణంగా స్కూల్లో విద్యార్థులకు ఆల్ఫాబెట్స్ నేర్పేటప్పుడు తెలుగులో అయితే ఆ అంటే అమ్మ, ఆ అంటే ఆవు, ఈ అంటే ఇల్లు అని నేర్పిస్తారు కదా. అదే ఇంగ్లీష్లో అయితే A for apple, B for ball, C for cat అని నేర్పిస్తారు. ఇలా తెలుగు అక్షరమాలలో ఉన్న అన్ని అక్షరాలకు పదాలున్నాయి. ఇంగ్లీష్లో ఉన్న ఆల్ఫాబెట్స్ కి అన్ని పదాలున్నాయి. కానీ ఇప్పుడు మనం తెలుసుకోబోయే స్కూల్లో టీచర్ వాళ్ళ విద్యార్థులకు